హాయ్ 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 అండి అందరికీ. ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? నిన్నైతే 25,000 రూపీస్ బిల్ చేశానండి. ఇదైతే నా 10 ఇయర్స్ కల ఫ్రెండ్స్. ఇది మీకు వీడియోలో చెప్తాను ఏంటనేది. ఇదైతే నా పెద్ద బాబు బర్త్డే వస్తుందని చెప్పి మా పెద్ద బాబుకి లక్కీలో షాపింగ్ చేశాను. పెద్ద అబ్బాయికి తెచ్చినప్పుడు చిన్న అబ్బాయి ఊరుకుంటారండి, అందుకని చిన్న అబ్బాయికి. ఇదైతే నా పర్సనల్, నేను తెచ్చుకున్నాను ట్రెండ్స్లో. ఇవి వచ్చేసి నా పట్టీలు అండి. నా పట్టీలు మార్చి కనీసం ఒక 6 నెలలు కూడా కాలేదు కొత్తవి తీసుకొని, అప్పుడే తెగిపోయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇదిగోండి పాత వేసేసి మళ్ళీ కొత్తవి తెచ్చుకున్నాను. ఏంటో కొత్త మోడల్ అంటండి ఇది. ఇది ఈ టైప్లో తెచ్చాను నేను. సేమ్ ఇంతకు ముందు కూడా ఇలాంటివే, కాకపోతే ఈ మువ్వలు వచ్చాయి కాదు. ఇదేదో కొంచెం బాగున్నాయి స్టైల్ కానీ మనం ట్రెండ్లీగా ఉంటామండి, అందుకని చెప్పి తీసుకున్నాను. పాత 1000కి వచ్చింది. ఒక్క రోజు పెట్టుకున్నా రెండో రోజుకి 60% తీస్తారంట. ఇవైతే సిఎంఆర్లో తెచ్చాను. నా పాత పట్టీలు ఇచ్చి ఇంకో 1500 ఇచ్చానండి వీటికి. నెక్స్ట్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఏమేమి తెచ్చానో చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఏదో కేరళ కాటన్ అంటండి. కేరళ కాటన్ శారీ. ఇది మా పెద్దమ్మకి, ఆమె అడిగింది ఒక వైట్లో శారీ కావాలని, అందుకని ఆమెకి శారీ తీసుకున్నా. ఇవైతే నావి. ఇదిగోండి, ఈ 3 పీసెస్ వచ్చి 500. ఇదిగోండి ట్రెండ్స్లో మనం చేసిన షాపింగ్. ఇదిగోండి టాప్ అయితే 800 ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ ఈ మధ్య అసలు వేయట్లేదు. మెయిన్ అయితే నేను XXXL నుంచి XXLకి వచ్చాను ఫ్రెండ్స్, అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత వచ్చేసి ప్యాంట్స్ కూడా అండి, XXL నుంచి ట్రెండ్స్లో నేను ఇదిగో ఎల్ సైజ్కి వచ్చాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ 2 ప్యాంట్స్. ఇదిగోండి ఇంకో టాప్ తీసుకున్నాను. ఇదైతే తక్కువేలండి, 500 ఈ టాపు. పాకెట్ కూడా వచ్చింది దీనికి. ఇదిగోండి జేబు, ఇది ఒకటి తీసుకున్నాను. ఎంతవరకు ఒక 2,500 బిల్ అయింది ఫ్రెండ్స్. అస్సలు వ్యవహారం ఉంది మంది. ఇదైతే మా చిన్న అబ్బాయికండి. ఆల్రెడీ వేసాడు మా వాడు, ఇప్పుడు వేసి మళ్ళీ కవర్లో పెట్టుకున్నట్టున్నాడు. ఈ డైలీ వేర్ అండి. ఇదిగోండి ఇది ఒక షర్టు మా చిన్నోడికి, దాని మీదకి ప్యాంటు. నా సెలక్షన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకోటి ఎదురా బిట్టు?
అదే.
ఇదిగోండి ఇది ఒకటి డైలీ వేర్ టీ షర్ట్. ఇదేనండి. పిల్లల బట్టలు ఎంతెంత కాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు చాలా తక్కువ అయిపోతుంది. మా వారిదైతే 1000 అలా వస్తుంది ప్యాంటు. మా పిల్లలకి చూడండి ఎంతెంత కాస్ట్ ఉందో. ఇవైతే ఒక్కొక్క షర్ట్ వచ్చి 800 అండి. ఇదిగోండి ఇది మా పెద్ద అబ్బాయికి బ్లాక్ కావాలని చెప్పి, మా పెద్దోడికి బర్త్డే కాబట్టి బ్లాక్ ఎందుకు బర్త్డే రోజు అని ఇది ఇంకో షర్ట్ తీసుకున్నాను. ఇది కూడా సేమ్ అంతే, 99 పడింది. ఇదిగోండి ఇది బ్లూ.
ఈ రెండింటి మీదకి వచ్చి ఇది టామ్ జీన్స్ అంటండి. ఇదిగోండి టామ్ జీన్స్. ఈ టామ్ జీన్స్ కాస్ట్ వచ్చేసి 1450 రూపాయలు ఫ్రెండ్స్. ఇదిగోండి 1450 రూపాయలు. దీనికి నాకు 3 ప్యాంట్లు వస్తాయి. ఇదండి షాపింగ్. నెక్స్ట్ అయితే అస్సలు షాపింగ్. ఇదిగోండి, నేనైతే చిన్నప్పుడు 8th క్లాస్లో మిషన్ నేర్చుకున్నాను ఫ్రెండ్స్. 8th క్లాస్లో మిషన్ నేర్చుకుంటే మా అమ్మ నాకు చిన్న మిషన్ కొనిచ్చింది. చిన్న మిషన్ దొరికేటప్పుడల్లా ఇప్పటికైనా పెద్ద మిషన్ కొనాలి, పెద్ద మిషన్ కొనాలనుకునేదాన్ని. బయట వాళ్ళ బట్టలు కుట్టేటప్పుడే పెద్ద మిషన్ కొనాలనుకునేదాన్ని అండి. కానీ ఇప్పుడు నాకు నేను కుట్టుకోవడానికి ఇంట్లోకైనా ఏదైనా ఆశ ఆశే కదండి. అందుకని చెప్పి ఇదిగోండి పెద్ద మిషన్ కొనుక్కున్నాను నిన్న అక్షరాల. ఇదైతే అమ్మో, ఇదే ఎంత బరువు ఉంది, ఎట్లా లేదు, నా వల్ల కాదు.
నచ్చింది కదా.
ఇదిగోండి, ఇది లేపాలంటే ఇంకొకరు సహాయం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, మేము ఎప్పుడు మిషన్ బాగు చేయించుకునే కాడికి వెళ్ళి అడిగాం ఫ్రెండ్స్, ఏ కంపెనీ బాగుంటుంది ఏంటని. మెరిట్ ఉషా అలా అడిగితే వాళ్ళైతే ఏం వద్దండి, ఇప్పుడు అవన్నీ ఫస్ట్ పూర్వం నుంచి వస్తున్నాయి కాబట్టి కుమార్ చాలా అంటే చాలా బాగుంటుంది, కుమార్ కంపెనీ అని చెప్పారు. అందుకని చెప్పి మేము కుమార్ తీసుకున్నాం. ఇప్పుడైతే గట్టిదనంగా ఉంటున్నాయంట ఫ్రెండ్స్. ఇవైతే రిపేర్స్ రావంట అతను చెప్పాడు, మీరు చాలా సంవత్సరాల నుంచి వస్తున్నారు కాబట్టి ఇదే మంచిదని. ఇదైతే మాకు 11,000కు పడిందండి. మోటార్తో కలిపి అయితే 13,000 అంట. ఇది వచ్చేసి ఒంగోలు కారపు మిల్లుల సెంటర్లో ఉంటుంది. చిన్న షాపే కానీ అన్నీ ఉంటాయి అక్కడ. చాలా ఇయర్స్ నుంచి ఉంటుంది అక్కడ. కాస్ట్ కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్. ఇదిగోండి కుమార్ కంపెనీ చక్క అది ఫిట్ చేశాను, కానీ ఇది మీతో పంచుకొని వీడియో తీసిన తర్వాత తీద్దామని చెప్పి ఇదిగోండి ఇలా ఇలా దారపుండ పెట్టుకోవాలి. ఇక్కడ మనం కుట్టుకునేటప్పుడు ఇలా ఎక్కించుకొని నిన్న కుట్టిన క్లాత్ ఫ్రెండ్స్ ఇది అలాగే వదిలేసినట్టున్నాడు. వారంటీ అయితే 2 ఇయర్స్ ఇచ్చారు మనకి మిషను. ఇదిగోండి కుమార్ కంపెనీ వారంటీ 3 ఇయర్స్ ఇచ్చారు. ఇదిగోండి చక్రం కానీ ఇదంతా న్యూ మోడల్. వైట్ కలర్ వస్తుందో రాదని నేను చాలా షాపుల్లో చూస్తున్నా, వైట్ కలర్ వస్తే బాగుందని వైటే వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇష్టమైన నా 10 ఇయర్స్ కల ఫుల్ఫిల్ అయింది. ఇంకెన్ని నిమిషాలు ఉంది. ఇంతేనండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.